రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాధాకృష్ణ dairyfarmలో haryana కర్నాల్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పి మనకైతే వీడియో అయితే పంపించడం జరిగిందండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. haryana కర్నాల్ నుంచి రాధాకృష్ణ dairyfarm వాళ్ళు అయితే వీళ్ళైతే మనకి వీడియోలు అయితే పంపించడం జరిగింది. teluguలో కూడా మాట్లాడతారంటండి. వీళ్ళైతే teluguలో కూడా మాట్లాడతారు. డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక రేటు విషయానికి వస్తే 70,000 నుంచి అయితే 85,000 వరకు ఉంటుందంటండి. 70,000 నుంచి 85,000 వరకు ఉంటుందంట. 6 నెలలు 7 నెలలు సూడితో ఉండి పాలు కూడా ఇస్తున్నాయంట. ఒక 5-5 పాలు 6-6 లీటర్లు పాలు ఇచ్చేవి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయంట. అట్లాగే 8 నెలలు 9 నెలలు సూడి అయితే పాలు ఏమి ఇవ్వట్లేవంట. అన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే 70,000 నుంచి అయితే 85,000 వరకు ఉంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మనకి ఇక్కడ ఉండడం జరుగుతుందని చెప్పి రాధాకృష్ణ dairyfarm వాళ్ళు haryana కర్నాల్ నుంచి మనకి వీడియో పంపించారండి. ఇంకో విషయం ఏంటంటే దూడలు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయంట, అవైలబుల్ ఉంటాయంటండి. కాఫ్స్ కూడా అంటే సూడి ఉంటాయంట. అట్లాగే 3 months 4 months అట్లా సూడితో ఉంటాయంట. అట్లాగే మీకు 2 years 2.5 years age ఉన్నా కూడా దూడలు ఉంటాయని చెప్పారు. వాటి రేట్లు వచ్చేసి 25,000 నుంచి అయితే 40,000 వరకు ఉంటాయంటండి. 25,000 నుంచి అయితే 40,000 వరకు ఉంటాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని milk కెపాసిటీని బట్టి అయితే రేట్ ఉంటుందంట. మదర్ milk ని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే ప్రెగ్నెంట్తో ఉండి పాలు ఇచ్చేయండి అండి. 10 లీటర్లు 12 లీటర్లు పాలు ఇచ్చేవి 6 నెలలు 7 నెలలు సూడితో ఉన్న గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. క్వాలిటీ చూసుకోండి, వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. ఎప్పుడైనా కూడా ఒక 40-50 బఫెలోస్ అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. ప్రెగ్నెంట్ బఫెలోస్ తీసుకునే వాళ్ళైతే అక్కడ ప్రెగ్నెంట్ డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారంట. కావాలంటే మీరు కూడా తీసుకెళ్ళొచ్చు డాక్టర్ని. అక్కడైతే డాక్టర్స్తోని మాట్లాడుకోండి, ఫస్ట్ అయితే మాట్లాడుకోండి. వాళ్ళు చెకప్ చేసేటప్పుడు చూసుకోండి, 4 నెలల సూడితో ఉందా 5 నెలల సూడితో ఉందా అని అదైతే ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే వాళ్ళు ఓకే అనుకుంటేనే మీకు అక్కడ టెస్ట్ చేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. బేరం అయితే చేయాలండి, ఫిక్స్ ఏముండవు రేట్లు. వాళ్ళు చెప్పింది అయితే ఫిక్స్ ఏమి ఉండదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి haryanaలో. రేట్లు వచ్చేసి 70,000 నుంచి అయితే 85,000 వరకు ఉన్నాయండి. క్వాలిటీని బట్టి ఉంటాయి. అట్లాగే దూడల విషయానికి వస్తే మాత్రం 25,000 నుంచి అయితే 40,000 వరకు ఉన్నాయండి. 1.5 ఇయర్ నుంచి 2.5 ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు చూసుకోండి, వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా రాధాకృష్ణ dairyfarm వాళ్ళు haryana కర్నాల్ నుంచి పంపించారండి. కాప్స్ కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. మీకైతే డీటెయిల్స్ కావాలంటే telugu అని నెంబర్ పెట్టాను, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు మీరు. ఫుల్ డీటెయిల్స్ కూడా teluguలో మాట్లాడతారండి వాళ్ళు. మొత్తం మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా teluguలో ఇబ్బంది, హిందీ ఇబ్బంది లేకుండా మీకు హిందీ రాని వాళ్ళు కూడా teluguలో అయితే మాట్లాడడానికి అక్కడైతే ఒక స్టాఫ్ని అయితే అరేంజ్ చేసామని కూడా వాళ్ళైతే చెప్పుకోవడం జరిగింది. మీరైతే మాట్లాడండి, వాళ్ళు డీటెయిల్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అని ఒకసారి మాట్లాడుకోండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 9 నుంచి 10 గేదెలు ఎక్కిస్తారంట. మన hyderabad వరకు డిస్టెన్స్ బట్టి ఉంటుందండి, దూరాన్ని బట్టి, మీ ఫామ్ యొక్క దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఉంటుంది. దాంట్లో దానా విషయం అయితే ఏంది, మళ్ళీ ఇంకా మనకి మెడిసిన్స్ అయితే ఏంది, అన్నీ కూడా మనకి ఎండుకుట్టి కానీ పచ్చికుట్టి కానీ ఇవన్నీ కూడా మనకి వేస్తారండి. దాంతోపాటు ఒక వర్కర్ని కూడా పంపిస్తారు, అంటే కేర్ టేకర్ని కూడా ఒకటి పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది దూరాన్ని బట్టి ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మీరైతే మాట్లాడుకోండి, అదొకటి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది. ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే వాళ్ళు చెప్పిందని చూసుకోవాలండి, డాక్టర్తోనైతే మాట్లాడుకోవాలి. హిందీ వచ్చిన వాళ్ళు వెళ్తే మాత్రం ఇంకా కమ్యూనికేషన్ చేయడానికి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకోసమే హిందీ లాంగ్వేజ్ తెలిసిన ఫార్మర్ని, అవగాహన ఉన్న ఫార్మర్ని పక్కన తీసుకొని వెళ్ళి నేరుగా అయితే కొనుగోలు చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. టైటిల్లో నెంబర్, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.